హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి టిక్ టిక్ అండి, అంటే హార్వెస్ట్ అనమాట. సో మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. బోల్డ్ అన్ని బీరకాయలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి మా బుడ్డదైతే వచ్చింది. ఇంకా దీంతో ఈరోజు హార్వెస్ట్ అయితే అయినట్టే అనమాట. ఈరోజు కరెంట్ అయితే లేదండి మధ్యాహ్నం నుంచి. అండ్ మన పిచ్చుకలన్నీ కూడా నాతో పాటే మేడ మీద ఉన్నాయన్నమాట. చూడండి బీరకాయలు ఎలా ఊగుతున్నాయో. ఇంక చిటితల్లి అయితే నేను కూడా ఎక్కి కొడతాను అని చెప్పింది. ఇంక నేను కూడా ఎత్తుకొని ఇగోండి దాంతోనే ఆడించాను అనమాట. బీరకాయలతోని భలే ఆడుద్ది ఆరద్ది అయితే. బీరకాయలు కోయడానికి అయితే సిజర్ అడుగుతుందండి ఇంకా అలాగా. అండ్ ఇక్కడ బీరకాయలు కోయడం అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మైక్ అయితే పోయిందండి, చూసుకోలేదు, అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇదిగోండి మా పొట్టిది అయితే ఇంక బీరకాయలు కోసినవన్నీ ఇమ్మంటుంది. బీరకాయలు ఇస్తామంటే బీరకాయలు వద్దంట, సిజర్ ఇమ్మంటుంది, అది కోసిస్తానని చెప్పి. ఇంకా మొత్తానికి అయితే దాన్ని అటు ఇటు ఆడించి బీరకాయలు అయితే కోయడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి చాలానే ఉన్నాయి మిద్దె తోటలో బీరకాయలు అయితే. తరచుగా కోస్తూనే ఉంటున్నాము. చాలా బీరకాయలు చాలా మంది పట్టుకెళ్లారనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా బీరకాయలు చూసి ముచ్చట పడతా ఉంటే కోసి ఇచ్చేదాన్ని. చాలా సంతోషం కదండి, మన మిద్దె తోటలో కూరగాయలు అలా కోసి ఎవరికైనా పంచుతా ఉంటే భలే ఆనందం కదా మనకి. చూస్తున్నారండి బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి garden టేబుల్ అయితే పాడైపోయిందని చెప్పాను కదా, అంటే గాలికి విరిగిపోయిందని చెప్పాను కదా, సో అదైతే చేయించుకోవాలి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నేతి బీరకాయలు కూడా ఉన్నాయండి. ఆ నేతి బీరకాయలు కూడా మనం కోసుకుందాము. కరెంట్ అయితే లేదని చెప్పాను కదా, పిచ్చుకలన్నీ పైనే ఉన్నాయి. ఇంకొన్ని పిచ్చుకలు అయితే కిందన ఆడుకుంటున్నాయి అనమాట. ఆటలంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా, వాళ్ళైతే హ్యాపీగా ఆడేసుకుంటున్నారు. పెద్దోళ్ళు అయితే నాతో పాటు మేడ మీదకి వచ్చారు. అండ్ ఈ బీరకాయ చూస్తున్నారా ఎంత లేతగా ఉందో, చాలా పెద్ద పెద్ద బీరకాయలు అయితే వచ్చినాయండి, బాగున్నాయి. అండ్ మీకు ఇక్కడ ఇంకో వింత చూపిస్తానండి. ఇది ఎండిపోయిన ఆకులు అనమాట. ఆ ఆకుల్లోని భలేగా గూడు కట్టుకున్నాయండి చిన్న పిచ్చుకలు అనమాట. ఇవి రోజు వస్తూనే ఉంటాయి, హ్యాపీగా మార్నింగ్ అంతా హల్చల్ చేస్తూ ఉంటాయి. అండ్ ఫుడ్ ఏదైనా పెడితే తీసుకుని వెళ్తూ ఉంటాయి అనమాట. ఇందులో అయితే 3 పిచ్చుకలు ఉన్నాయండి, పడుకున్నాయి అనమాట ప్రస్తుతం.
వాటిలో అయితే మనం డిస్టర్బ్ చేయకూడదు కదా. నేచర్లోనే ఒక వింత అండి. భలే గూళ్ళు కడతాయి కదా పిచ్చుకలు అయితే మటుకు భలే హ్యాపీ అనిపిస్తుంది చూస్తూ ఉంటే. అలాగే మన మిద్దె తోటలో కూడా ఇలా ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అన్నమాట, ఏవో గూళ్ళు ఉంటూనే ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇలాంటివి చూస్తూ ఉంటే కదా. అండ్ మనం ఈ పిచ్చుకలు బిజీలో ఉన్నాం కదా, ఇదిగోండి మా చిట్టి తల్లి అయితే ఇక్కడ బీరకాయ ఉన్నదని చూపిస్తుంది. మేము కూడా చూడలేదన్నమాట అక్కడ బీరకాయ ఉన్నదని. అది బీరకాయ పట్టుకొని చూపిస్తుంది, ఇక్కడ బీరకాయ ఉంది కొయ్యి అని చెప్పి. భలే ముచ్చట అనిపిస్తుంది కదా ఇలా అయితే మనకి. హార్వెస్ట్ చేస్తూ ఉంటే మటుకు మా ఆరాధ్య హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనం బీరకాయలు కూడా అన్నీ కోసేసుకుందాము. అండ్ ఇక్కడ చూడండి పొట్లకాయ ఎలా ఉన్నదో, ఇవన్నీ పిచ్చికి పొట్లకాయలు అనమాట. ఇక్కడ మీకు ఇంకో వింత చూపిస్తాను చూడండి. ఇదైతే మా సాయితీ చూడగానే ఫోన్ పక్కన పెట్టేసి పారిపోయింది. ఇది పావులా అనిపించింది, అచ్చం పావులానే ఉంది, ఆకుల్లో కలిసిపోయి ఉందన్నమాట. సడన్గా అది అరిసేటప్పటికి మేము అందరం భయపడ్డాం ఏమైందా అని. ఒక్కసారి షాక్ అయ్యామన్నమాట. అది చూడండి ఇలా ఉందన్నమాట, ఆకుల్లో కలిసిపోయి పసరపాములు ఎలా ఉంటాయో అలా ఉన్నది. సో ఇది కూడా ఒక పొట్లకాయ అండి, ఇప్పటి వరకు మేము చూడలేదన్నమాట. సో అది చూస్తూ ఉంటే చాలా భయంకరంగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ ఇంకో పొట్లకాయ చూడండి ఎంత పొడవు వచ్చింది, ఇది 5 ఫీట్ కంటే పెద్దదే ఉందన్నమాట. సో ఇది చూస్తూ ఉంటే భలే ముచ్చట అనిపిస్తుంది కదా. మన మిద్దె తోటలోని ఎంత పెద్ద పొట్లకాయ భలే ఉంది కదండి, చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇంకోటి కూడా ఉంది, అదైతే ఇంకా టైం పడుతుంది కదా అని చెప్పి ఇదైతే నేను కోసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే రింగులు రింగులు తిరిగి ఉందన్నమాట పొట్లకాయ. అండ్ ఇక్కడ చూస్తున్నారండి మందారాలు అయితే భలే కలర్ కదా, చాలా బాగుంది కలర్ అయితే. ఇవి రోజుకి 2-3 పువ్వులు అయితే పూస్తూనే ఉంటాయి, చాలా బాగుంటదండి చూడ్డానికి కూడా. అండ్ మనకి ఇక్కడ పక్కనే వంకాయలు ఉన్నాయి, వంకాయలు కోసుకుందాము. ఇదిగోండి ఇవి చార్ల వంకాయలు అనమాట. ఈ వంకాయలు అయితే టేస్ట్ భలే ఉంటుంది, చాలా బాగుంటుందండి. లేతగా ఉండేటప్పుడు కోసుకుంటే మటుకు కర్రీ సూపర్గా అవుతుంది, టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వంకాయ మొక్కకి ఎప్పటికప్పుడు పెస్ట్ పడుతూనే ఉంది, తీస్తూనే ఉన్నాను నేను, క్లీన్ చేసేస్తున్నాను. ఈసారి మటుకు నీమ్ ఆయిల్ ఏదైనా స్ప్రే చేసేయాలి. ఇక్కడ మనకి పిచ్చికి పొట్లకాయలు ఉన్నాయండి. పిచ్చికి పొట్లకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకుందాం. అయితే ఇగోండి మా పరిబాబు అయితే మీదకి ఎక్కేసాడు. ఇది కరాటే కిడ్ అండి, అందుకే దీన్ని పరిబాబు అని ముద్దుగా పిలుచుకుంటాం అనమాట. అలాగే ఈ పొట్లకాయలు కోసేసిన తర్వాత ఇదిగోండి 3 పిచ్చికి పొట్లకాయలు అయితే కోసేసింది మా పరి అయితే. అలాగే ఈ పాము పొట్లకాయ కూడా ఉంది కదా, అది కూడా కోసేయమన్నాను. భలే ఉంది చూడ్డానికి అదైతే. ఇక్కడ చూస్తున్నారు కదండి మా పరి అయితే పాములాంటి పొట్లకాయ కోస్తుంది. పొట్లకాయ కొయ్యమంటే ఇదిగోండి పొట్లకాయ అయితే ఇలా ఉంది, 3 ముక్కలు చేసింది ఈ పొట్లకాయని. అదే మనం చూసుకున్నట్టయితే ముందుగానే పొట్లకాయ అనేది దానంత పొడవే వచ్చింది, భలే షేప్ వచ్చింది కదా. ఆరపప్పు అయితే పొట్లకాయ ఇచ్చేయమంటుంది, ఇది ఇంకో 3 ముక్కలు చేస్తుందేమో అని అనుకున్నాము, కాకపోతే ఇది నాది నాది అని అంటుంది. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసింది. అయితే వాసన అయితే బీభత్సంగా వస్తుందండి పొట్లకాయ వాసన. మీరు ఎప్పుడైనా చూసారా? కొంచెం విచిత్రంగా వస్తుంది అనమాట.
అయితే ఇంకో 2 కాయలు ఉన్నాయి, అవి కూడా కోద్దాం అనుకుంది కానీ అవి కొంచెం పిందెల్లా ఉన్నాయి, అందుకే వదిలేసాము. నెక్స్ట్ ఒక 4 డేస్ తర్వాత అయితే అవి కోసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి బ్లాక్ బ్యూటీ వంకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా మనం కోసేసుకుందాం. అండ్ బ్లాక్ బ్యూటీ వంకాయలు కోసేసిన తర్వాత ఇంకా ఆరపాపనైతే అపర్ణకి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ నల్ల వంకాయలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. లేతకునేటప్పుడే కోసుకుంటే భలే ఉంటాయి. అవి కూడా నేను కోసేస్తున్నాను టకటకమని. ఇక్కడ చూస్తున్నారు కదండి, తెల్ల కాకరకాయలు అయితే ఫెన్సింగ్కి వేసామన్నమాట. తెల్ల కాకరకాయలు ఒక 4-5 అయితే ఉన్నాయి, ఇవన్నీ కోసుకుందాం. ఇంకా అటుపక్క కూడా వెళ్ళి చూద్దాం ఏమైనా ఉన్నాయేమో. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారా, మీకు పండిపోయి ఇలా ఉన్నాయన్నమాట. విత్తనాలు అయితే ఇలా పడిపోతున్నాయి. ఇంక నేనైతే అలా వదిలేసాను విత్తనాలు. అండ్ ఈ మొక్క ఎండిపోయేటప్పటికి కొత్త ప్లాంట్స్ వస్తాయి కదా అని చెప్పి అలా వదిలేసాను. ఇది ఇలా ఫెన్సింగ్ మీదకి ఎక్కిపోయింది అనమాట కాకరకాయ పాదంతా.
డ్రాగన్ పండింది, అది వైట్ అని నేను అనుకుంటున్నాను, చూద్దాము ఒకసారి. nursery కూడా మనకి వైట్ ఇచ్చాడా రెడ్ ఇచ్చాడా, అది టోటల్లీ కన్ఫ్యూజ్డ్ అనమాట. ఇప్పుడైతే ఆ కాయ కోద్దాం, ఒకటైతే పండింది, రండి అక్కడికి వెళ్దాం.
అయితే కాకరకాయలు కూడా కోసేసాం అనమాట డ్రాగన్ ఫ్రూట్కి వెళ్ళేటప్పుడు. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే కోద్దామండి ఒకసారి, ఇది వైటా రెడ్ అనేది చూద్దాము. ఇదైతే ఇలా పండింది, చూద్దాం ఒకసారి.
ఇదైతే ఇలా పండింది, చూద్దాం ఒకసారి.
ఏమనుకుంటున్నారో నాకు చెప్పండి.
ఏమనుకుంటున్నారో నాకు చెప్పండి. వైట్ అని అన్నారు, చూద్దాం.
వైట్ అని అన్నారు, చూద్దాం. ఖచ్చితంగా ఇది రెడ్.
ఖచ్చితంగా ఇది రెడ్.
ఇదిగోండి,
ఇదిగోండి, అసలు యాక్చువల్గా వైట్ ఎంత ఆశపడి తెచ్చుకున్నాను కానీ అలా అయిపోయింది అనమాట. పోన్లేండి, నెక్స్ట్ టైం తెచ్చుకుందాం. ఈసారి వైట్ ఎవరి దగ్గర ఉంటే ఆ చిన్న కొమ్మ తెచ్చుకుంటే సరిపోయింది.
సో ఇదండి ఈరోజు హార్వెస్ట్. హార్వెస్ట్లో మనం ఏం కోసుకున్నాం చూసారా? ఇదిగోండి హార్వెస్ట్లోని ఈరోజు బీరకాయలు కోసుకున్నాం. ఏం కావాలి? అది కావాలా? వెళ్దాం అక్కడికి, ఆమె తిందామా? ఈరోజు మన హార్వెస్ట్లోని బీరకాయలు అయితే పుష్కలంగా వస్తున్నాయి, కోసుకున్నాం. అండ్ పొట్లకాయలు అయితే మళ్ళీ అండ్ పొట్లకాయలు అయితే దొంగ. అండ్ పొట్లకాయలు అయితే భలే భయపెట్టినాయి కదా మనల్ని. అలాగే 3 రకాల వంకాయలు కూడా కోసాము, కాకరకాయలు, నేతి బీరకాయలు కూడా కోసుకున్నాం. సో ఇదండి హార్వెస్ట్ ఈరోజు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ పొట్టుది ఈరోజు బాగా అలరి చేస్తుంది. ఉంటానండి మరి. సమస్తలోక సుఖినో భవంతు.